ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే, గురువు మే 1వ తేదీ 2వ తేదీ మధ్యలో మారుతున్నాడు. 1వ తేదీ మారుతున్నాడు కరెక్ట్గా చెప్పాలంటే. అయితే 2వ తేదీ నుంచి దాని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుంది. వృషభ రాశిలోకి గురువు మారేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియనటువంటి వారు రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయాల్లో చాలా బాగుంటుంది, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇందులో కొంతమందికి జాతకం ఉండదు. జాతకం లేని వారు కూడా ఏం చూసుకోవాలి, ఏ విషయాల పట్ల జాగ్రత్త చూసుకుంటే, ఏ రెమెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం కూడా నేను మీకు వివరిస్తాను. వృషభ లగ్నము, లగ్నం తెలియనటువంటి వారు రాశి నుంచి చూసుకోండి. వృషభం వారికి రాశిలోకే గురువు యొక్క సంచారం జరుగుతుంది. సర్వసాధారణంగా ఎప్పుడైనా రాశిలోకి గనక గురువు యొక్క సంచారం వస్తే వాళ్ళకి గతంలో ఉన్నటువంటి మానసిక స్ట్రెస్ ఏదైతే ఉంటుందో, అంటే మానసికంగా ఉండేటువంటి దౌర్బల్యం అనుకోండి, మానసికంగా ఎప్పుడో ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలు అనుకోండి, ఇవి పర్టికులర్గా ఏంటంటే అవి క్లియర్ అవ్వడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అంటే మానసికంగా ఉండేటువంటి ఇబ్బంది క్లియర్ అవుతుంది ఒకటి. రెండవది, అక్కడ వచ్చేటువంటి గురువు ఇంతకాలం నుంచి మీకు పంచమంలో కేతు ఉండడం వల్ల వృషభం వారికి కొంత రాజకీయంగాను, సంతానపరంగాను, అదేవిధంగా దశమ స్థానంలో ఉండేటువంటి శని వల్ల కొంతవరకు వర్క్ రిలేటెడ్ సంబంధించినటువంటి స్ట్రెస్, వీటన్నిటిని కూడా గురువు లగ్నంలోకి వచ్చినందుకు, అంటే వృషభంలోకి మీ యొక్క రాశిలోకి వచ్చినందుకు వాటన్నిటిని తగ్గిస్తుంది, ఇబ్బందిని తగ్గిస్తుంది. అయితే ఈ మే మాసం నుంచి May, June, July, August, September, middle of the September, అంటే 4.5 months మీకు అనుకూలత పర్టికులర్గా వివాహ సంబంధించినటువంటి విషయంలో మంచి అనుకూలత ఉంటుంది. మరలా September, middle of the September దాటిపోతే అనుకూలత తగ్గుతుంది, గుర్తుపెట్టుకోండి.
అయితే మరి మిడిల్ ఆఫ్ the September తర్వాత దేనికి అనుకూలంగా ఉంటుంది అంటే లోన్స్ తీసుకోవడానికి, ఏదైనా కొత్త అగ్రిమెంట్స్ రాసుకోవడానికి వీటికి అనుకూలంగా ఉంటుంది. బట్ ఇక్కడ మాత్రం మే నుంచి మాత్రం వివాహం ప్రయత్నాలు చేయండి, చాలా చక్కగా అనుకూలిస్తుంది. సామాజిక సంబంధాలు, సామాజికమైనటువంటి విషయాలు చాలా బాగుంటుంది. సంతానం కోసం గతంలో పడినటువంటి ఇబ్బంది చాలా మటుకు క్లియర్ అవుతుంది. ఎవరైతే స్నేహితులు ఉంటారో స్నేహ సంబంధించినటువంటి విషయంలో పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, స్నేహ సంబంధించినటువంటి విషయంలో పడినటువంటి ఇబ్బంది లేదా ప్రేమ వ్యవహారాల్లో మీరు కొంతవరకు ఇబ్బంది పడినటువంటివి ఇవన్నీ కూడా గురువు వృషభంలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో మీకు ఆ యొక్క విషయాల్లో ఇబ్బంది అనేటువంటి తగ్గిస్తాడు. అలాగే ఈ పంచమ స్థానంలో కేతు సంచరిస్తున్నందుకు మీరు పొరపాటును కూడా షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో తొందరపాటుతో అడుగు మాత్రం వేయకండి. అలాగే డబల్ ట్రాన్సిట్ సప్తమం మీద ఉన్నందుకు కొంచెం పార్ట్నర్స్తోని, జీవిత భాగస్వామితోని, అంటే ఒక్కోసారి చూడండి భార్యాభర్త ఏదో పనిచేస్తూ ఉంటారు, భార్య లేదా భర్త వారికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే డబుల్ ట్రాన్సిట్ అంటారు. ఈ డబుల్ ట్రాన్సిట్ అనేటువంటి సప్తమం మీద ఉంది. ఈ సప్తమ స్థానం మీద ఎప్పుడైతే డబుల్ ట్రాన్సిట్ ఉందో జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ లభిస్తుంది. మీ పర్సనల్ చార్ట్లో సప్తమ స్థానాది పాడైపోతుంది, that is different thing. ఎందుకంటే మీరు పూర్వజన్మలో చేసినప్పుడు కర్మ సంబంధంగా కొంచెం తక్కువ సపోర్ట్ వస్తుందేమో. బట్ ఈ రెండు గ్రహాలు ఎప్పుడైతే ఏడో స్థానాన్ని చూస్తాడో ఇక్కడ సామాజిక విషయాల్లోని, జీవిత భాగస్వామి విషయంలోని, పార్ట్నర్స్ విషయంలోని, వివాహ సంబంధించిన విషయంలోని మంచి సపోర్ట్ మాత్రం లభించడం జరుగుతుంది. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, ఉదయం నిద్ర లేచిన వెంటనే చేయవలసినటువంటి కర్మ ఏమిటి అని చూసుకున్నట్లయితే గణపతిని తలుచుకోండి. ఒక్కసారి గణపతిని, దత్తాత్రేయుడిని తలుచుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. చాలామందికి వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తెలియదు, నక్షత్రం తెలియదు, రాశి ఏమీ తెలియదు, రాయలేదండి మా వాళ్ళు, రాసినా ఇక్కడ మిస్ అయింది అంటూ ఉంటారు. అటువంటి వారికి మరి ఈ గురుగ్రహం మార్పు వల్ల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు బాగుంటుందో చెప్తాను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గురువు మారిన ప్రతిసారి మనకు పుష్కరాలు వస్తాయి. అలా ఎవరికైనా గురుగ్రహ సంబంధించింది బాగుండాలి అంటే గురువు మారాడు నాకు ఎలా ఉంటుందో, ఎట్లాంటివి అవుతాయో అంటే ఒకటే చెప్తాను. ఈ సంవత్సరం అని కాదు, ఏ సంవత్సరమైనా గురువు మారినప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే 1వ తేదీ మారుతున్నాడు, మే 1వ తేదీ మారుతున్నందుకు మే 1వ తేదీ మీకు గురువులు ఉంటారు కదా, దగ్గరలో ఉండేటువంటి గురువుల్ని సందర్శించుకోవడం కానీ, వాళ్ళని మనసులో స్మరించుకోవడం కానీ దూరంగా ఉంటే, లేనట్లయితే వారి దగ్గరికి వెళ్ళి వారికి ఏదైనా ఫలమో వస్త్రమో ఏదో ఒకటి ఇవ్వడం కానీ, లేదంటే నాకు ఎవరు గురువు లేరు, నేను ఎవరి దగ్గర ఏమీ పెద్దగా ఇది చేయలేదు అంటే చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుకున్నటువంటి, కాలేజీలో చదువుకున్నటువంటి గురువు వాళ్ళని స్మరించుకున్నా సరిపోతుంది, ఇప్పుడు ఎక్కడున్నారో తెలియకపోయినా కూడా. వీటితో పాటు దత్తాత్రేయుణ్ణి, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు చేయండి ఆ గురువు మారే రోజు.
లేదంటే నాకు పుష్కరం ఎక్కడైతే పుష్కరాలు జరిగితే వెళ్ళేటువంటి ఆస్కారం నాకు ఉంది అని అనుకుంటే కనుక ఖచ్చితంగా పుష్కర స్నానం చేయండి. పుష్కర స్నానం చేసినప్పుడు గురువు అనుగ్రహం బ్రహ్మాండంగా కలుగుతుంది, గుర్తుపెట్టుకోండి. అట్లాగే మరొక విషయం ఏంటంటే పర్టికులర్గా వృషభ రాశిలో ఉండేటువంటి గురువు ఒక రకంగా చెప్పాలంటే ఫైనాన్షియల్ గ్రోత్ని ఇస్తాడు ఎంతో కొంత, కాకపోతే ప్రెషర్తో కూడిస్తాడు. అయితే ఇంకా బాగా మీకు ఫైనాన్షియల్గా ఇంకా బాగా రాణించాలి, ఎందుకంటే కొంతమంది జాతకాల్లో గురువే పాప అవుతాడు. అలాంటప్పుడు గురువు మారడం ద్వారా ఇబ్బందులు వస్తుంటాయి. అందుకని ఉదయం నిద్రలేచిన వెంటనే ఒక్కసారి గురుస్మరణ లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త అనుకుంటుంటే అనవసరమైన కోర్టు కేసెస్ కానీ ఇట్లాంటివి ఏవి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే మనము ఎప్పుడూ కూడా ఈ గోచారంలో ఉండేటువంటి గ్రహాలను మాత్రమే కాకుండా మీ పర్సనల్ చార్ట్ అంటే మీ జన్మజాతకంలో అసలు గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. అంటే మీ లగ్నాన్ని బట్టి మీ యొక్క గ్రోత్ ఏ దిశల్లో వెళ్తే బాగుంటుంది, మీ స్ట్రెంగ్త్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి అనేటువంటి తెలుస్తుంది మీ లగ్నం బట్టి. అదేవిధంగా ఇప్పుడు గోచారంలో తిరిగే గ్రహాలు ఒక ఎత్తు అయితే అసలు మీ పర్సనల్ చార్ట్లో ధనాధిపతి ఎవరయ్యారు, ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరయ్యారు, ఏ మార్గంలో మీకు డబ్బులు ఉన్నాయనేటువంటిది మీ ధనాధిపతి చెప్తాడు. మీ ప్రయత్నాధిపతి అంటే థర్డ్ లార్డ్, మీ సిబ్లింగ్స్ లార్డ్, అంటే మీ సిబ్లింగ్స్తో ఎలా ఉంటుంది, మీకు తోబుట్టువులతో బాగుంటుందా, లేకపోతే వాళ్ళకి పూర్వజన్మల్లో మీరు చేసినటువంటి కర్మల ద్వారా వాళ్ళకి మీరు చేయవలసి వస్తుందా, లేకపోతే వాళ్ళ ద్వారా మీరు ఇబ్బంది పడవలసి వస్తుందా, లేకపోతే వాళ్ళ ద్వారా మీకు సపోర్ట్ ఉంటుందా అనేటువంటి దాన్ని బట్టి మీరు దానికి రెమెడీ కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఏ దిశలో నివసిస్తే బాగుంటుంది, ఏ విద్య అభ్యసిస్తే బాగుంటుంది, సంతాన అభివృద్ధికి ఏం చేయాలి, కొంతమందికి సంతానం కలగదు, సంతానం కలగాలంటే ఏం చేయాలి, మరి కొంతమందికి వివాహం అవ్వదు. చాలామంది చేసే మెయిన్ మిస్టేక్ ఏంటంటే వివాహ సమయం ఎప్పుడుందో తెలుసుకోకుండా సమయం లేని సమయంలో ట్రై చేస్తుంటారు, వివాహ సమయంలో ట్రై చేయరు. అంటే ఎలా అంటే చూడండి, మనకి చిన్న పొద్దున్నే పాల ప్యాకెట్ పాలు అమ్మే వాళ్ళు ఉంటారు. సరిగ్గా ఉదయం 6 గంటలకు నుంచి 8, 9 లోపలైతేనే మీకు అక్కడ మిల్క్ దొరుకుతుంది. మీరు మధ్యాహ్నం పూట వెళ్ళి పాల కేంద్రానికి వెళ్ళి పాలు అడిగితే ఉండవు అక్కడ, ఎందుకు ఆ టైంలో అమ్మరు. అలాగే మనం చేసే మేజర్ మిస్టేక్ ఏంటంటే గోచారంలో మన జన్మజాతకంలో 3 నుంచి 5 సార్లు వివాహ సమయం అనేటువంటిది యాక్టివ్ అవుతూ ఉంటుంది. ఆ 3 నుంచి 5 సార్లు ఏ ఏ సంవత్సరాలు అయిందో తెలుసుకొని పర్ఫెక్ట్గా ఆ టైంలో కనుక వివాహం చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలామందికి అది తెలియక ఇన్యాక్టివ్ అయ్యే సమయంలో, అంటే అస్సలు అనుకూలత లేని సమయంలో వెళ్ళి ట్రై చేస్తూ ఉంటారు వివాహానికి. ఆ సమయంలో తిరుగుతారు, ఆ సమయంలో ఫొటోస్ పంపిస్తారు, అవతల వాళ్ళకి మధ్యవర్తికి చెప్తారు, అక్కడ అవ్వదు. సో ఇది పర్టికులర్గా మీరు తెలుసుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి.
అలాగే చాలామందికి ఉద్యోగం బాగాలేదండి, ఉద్యోగంలో నేను అవ్వలేకపోతున్నాను, గ్రో అవ్వలేకపోతున్నాను. పర్టికులర్గా మీకు ఎందులో బాగుందో అందులోకి వెళ్ళాలి. అదేవిధంగా ఒక్కొక్కసారి ఉద్యోగం కాకుండా వ్యాపారం బాగుంటుంది, ఇంకొంతమందికి ఉద్యోగమే ఇక్కడ కాకుండా విదేశాల్లో బాగుంటుంది, లేదా మరి కొంతమందికి ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి. అసలు ఏముంది మీ జాతకంలో అనేటువంటి తెలుసుకోవాలి ఎప్పుడు కూడా. అయితే మీకు ఇక్కడ సందేహం కలగొచ్చామండి, మేము మరి ఈ జన్మజాతకమే మొత్తం అంటున్నారు, మరి ఈ గోచార గ్రహాలు, ఈ గురువు మారుతున్నాడు, శని మారుతున్నాడు, ఫలానా గ్రహం మారుతుంది, ఈ గ్రహాలన్నీ కలుస్తున్నాయి, ఈ ఉగాది ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నాం అని మీకు సందేహం కలుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము తీసుకునేటువంటి నిర్ణయాలు, మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మనం ఉండేటువంటి సిచ్యువేషన్స్, మన పర్సనల్ ఎంత ఉంటుందో, బయట ఉండేటువంటి గ్రహస్థితి అంటే బయట ఉండేటువంటి సిచ్యువేషన్స్ అంటే బయట ట్రాఫిక్ ఎలా ఉంది, మార్కెట్ ఎలా ఉంది అనే దాన్ని బట్టి మన నిర్ణయాల్లో మ్యాచ్ అవుతుంటాయి అవి. అంటే మీరు సరిగ్గా మార్కెట్లో పలానా ప్రోడక్ట్ అమ్ముడుపోయే సమయం వచ్చినప్పుడు మీరు ప్రోడక్ట్ తీసారనుకోండి, బాగా అమ్ముడుపోతుంది. అలా కాకుండా స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, ఓ 2-3 నెలలు అయింది అప్పటికే, అప్పుడు మీరు స్కూల్ బ్యాగ్స్, స్కూల్ బుక్స్ కొంటారని అమ్ముతారంటే ఎవరు కొనరు, ఎందుకు? ఆల్రెడీ కొనేసారు అప్పటికి. సో మార్కెట్లో ఏది అవసరం దానికి ఏది అమ్మాలి. ఒక దగ్గరికి వెళ్తున్నప్పుడు పలానా సమయానికి చేరుకోవాలంటే ఆ సమయంలో ట్రాఫిక్ ఎంత ఉంటుంది, ఎంత బిజీగా ఉంటుంది రోడ్స్, కాబట్టి నేను అరగంటలో వెళ్ళాల్సింది గంటన్నర పడుతుంది అనేటువంటిది. మీకు ఎంత మంచి కారు ఉన్నా, ఎంత మంచి డ్రైవర్ ఉన్నా, లేకపోతే మీరు ఒక అద్భుతంగా మీరు వెళ్తున్నా కూడా అక్కడ అద్భుతమైన డ్రైవింగ్ వచ్చినా కూడా అక్కడ మాత్రం సిచ్యువేషన్స్ రోడ్స్ అన్ని బ్లాక్ ఉన్నాయనుకోండి, మీరు ఎలా వెళ్ళలేరు. ఈ గోచార గ్రహాల ఫలితం కూడా అంతే. అంటే బయట ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్ని గోచార గ్రహాలు చెప్తుంటాయి, దీనికి నీకు సపోర్టివ్గా ఉంది, దీనికి నీకు అపోజిట్గా ఉంది. సో అందుకని మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నేను అమ్మవారిని నమ్ముకుంటున్నాను, అమ్మవారే నాకు ప్రతిదీ అమ్మవారే అని చెప్పి మనస్ఫూర్తిగా ఎవరైతే మీరు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారికి చెప్పుకుంటూ ఒక మనిషి పక్కన ఉన్నట్టుగానే మీరు ఎప్పుడైతే మీ జీవితాన్ని ప్రారంభిస్తారో, ఈ గ్రహాలు కానివ్వండి, దశలు కానివ్వండి, వాస్తు కానివ్వండి, ఇవన్నీ కూడా మీ మీద ప్రభావం చాలా కించిత్ మాత్రమే ప్రభావం చూపిస్తారు, అసలు చూపించవు చెప్పాలంటే. ఎందుకంటే అంతా సర్వం అమ్మవారే. రహస్యం తెలుసుకున్నారు మీరు, అంతా అమ్మవారే, నేను అందులో భాగం అని రహస్యం తెలిసిపోతే ఏ దోషం మీకు ఉండదు. దేని గురించి ఆశపడరు, దేని గురించి భయపడరు, దేని గురించి బాధపడరు, సకలం అమ్మవారు అనుకుంటారు. అది అంత ఈజీగా రాదు, బట్ జర్నీలో వస్తుంది. మీ అందరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పూర్తిగా పాత్రలు అవ్వాలని, అమ్మవారి అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.